అందరికీ నమస్కారం అండి. ఓటర్ కానీ లేదా ప్రజలు కానీ రాజకీయ నాయకులు యొక్క అవినీతి చేసినా కూడా క్షమించే గుణం ఉంటుందేమో కానీ ఆ ఈ యొక్క అహంకారపూరితమైనటువంటి ధోరణి ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రజలు దీన్ని అంగీకరించరండి. ఈ విషయం మనకి స్పష్టంగా మొన్న గత ఆరు నెలల క్రితం జరిగినటువంటి ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి పదకొండు స్థానాలే దీనికి నిదర్శనం అండి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకోవడం జరిగింది. అది రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి పదకొండు స్థానాలు మాత్రమే ఆ పార్టీకి ఇవ్వడం జరిగింది. ఇంత మార్పు ప్రజల్లో ఎందుకు వచ్చింది అని చాలామంది విశ్లేషకులు విశ్లేషణ చేస్తున్నప్పటికి కూడా నా ఉద్దేశం ఏంటంటే, సరే అవినీతి అన్నది ఏ పార్టీలో అయినా కూడా ఉంటుంది, దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారండి. కాకపోతే అహంకారపూరితమైనటువంటి విధానాలు అమలు చేసేటువంటి పరిస్థితి ఉంటే ప్రజలు ఏకతాటి మీదకి వచ్చి నాయకుల్ని ఓడిస్తారని చక్కటి పరిస్థితులు మొన్న కల్పించడం జరిగింది. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ మార్పు కనిపించడం లేదండి. పార్టీ ప్రజలు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఇంత ఘోరమైనటువంటి ఓటమి చవి చూ చూ ఇచ్చారు అనేటువంటి పునఃసమీక్ష ఆ పార్టీలో మినిమం లే కనిపించటం లేదండి. పోగా నిన్న ఒక దురదృష్టకరమైన సంఘటన, ఈరోజు నిన్న జరిగినటువంటి సంఘటన, ఆ యొక్క అన్నమయ్య జిల్లాలో ఆయన ఎంపీడీఓ గారిని ఈ వైఎస్ఆర్ ఎంపీపీ భర్త, ఆయన ఏదో లీగల్ సెల్ అధ్యక్షుడంట, ఆయన చెయ్యి కొట్టడం జరిగింది. ఇది ఎంత అమానుషమైనటువంటి సంఘటన అండి. నిజంగా అధికారంలో ఉన్నప్పుడు కూడా అటువంటి దౌర్జన్యాలే చేస్తూ, ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ ఆ యొక్క పశ్చాత్తాప ధోరణి ఏ వైపు కూడా కనిపించడం లేదండి. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీని ఎంతో కష్టపడి ఎస్టాబ్లిష్ చేసుకున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. ఆ పార్టీని తీసుకువెళ్ళే విధానం మాత్రం ఎందుకో కానీ ప్రజలకి నచ్చటం లేదు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ యొక్క పార్టీ విధానం పట్ల ఆయన నిజంగా దృష్టి పెట్టి పార్టీని సంస సంరక్షించుకోకపోతే ఈ ఫ్యూచర్లో చాలా ప్రమాదం అండి. ఎందుకంటే ముందే చెప్పాను, మనం అవినీతి చేస్తే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద పదహారు సిబిఐ కేసులు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన్ని ప్రజలు ఎన్నుకున్నారు. ఎన్నుకొని స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఆయన చేతిలో పెట్టారు. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మిమ్మల్ని ఎందుకు నమ్మలేదు? ఆ ఒక్క అది ఆ ఆ విషయం మీరు పునఃసమీక్ష చేసుకోకపోతే ఇంకా గడ్డు పరిస్థితులు ఉంటాయండి. ఇది నేను ఏ పార్టీకి అభిమానంతో మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు, లేదా ఒక పార్టీ మీద యాంటీగా మాట్లాడుతున్న మాటలు కాదు.
ఈ జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది చాలా ప్రమాదకరమైనటువంటి గంటికలు కనిపిస్తున్నట్టు అనేది నా భావన అండి. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ హండ్రెడ్ పర్సెంట్ దీని మీద దృష్టి పెట్టకపోతే చాలా ప్రమాదం అంచున ఈ పార్టీ ఉంటుందన్నది నా అభిప్రాయం అండి. అంతేకాదు, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు కూడా పార్టీ పార్టీ ప్రక్షాళన దిశగా ముందుకు తీసుకువెళ్ళకపోతే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో ఫార్టీ పర్సెంట్ ఓట్లు ఇంకా మీకే ఉన్నాయి కాబట్టి మీరు చేసినటువంటి తప్పులను బెరీజు వేసుకొని మళ్ళీ ఆ తప్పులు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటుంది. కానీ ఆ వైపుగా ఎటువంటి ప్రయత్నాలు కూడా ఆయన చేయకపోవడం అన్నది బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇంకా సరే కొత్తగా కూటమి ప్రభుత్వానికి కొంత టైం ఇవ్వడం అనేది మంచి మంచి పరిణామమే. ఏది చేయాలన్నా కూడా దానికి బలమైనటువంటి ప్రతిపక్షం కూడా ఉంటేనే రాష్ట్రం అనేది ముందుకు వెళ్తుందండి. ఆ ప్రతిప ప్రతిపక్ష స్థానాన్ని మీరు భర్తీ చేయాల్సినటువంటి అవసరం మీకుంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్లకుండా నేను ప్రజల్లోకి వెళ్తాననేటువంటి సంకేతాన్ని ఇస్తున్న ఇది మీకు రెండు వేల పద్నాలుగులో వర్కౌట్ అయింది, కానీ రెండు వేల ఇరవై నాలుగులో అది వర్కౌట్ అవదండి. జగన్మోహన్ రెడ్డి గారు కంపల్సరీగా మీరు ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల సమస్యల పట్ల మీ యొక్క అసెంబ్లీలో మీ యొక్క గళాన్ని లేదా మీ పార్టీ గళాన్ని లేదా గవర్నమెంట్ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాల్ని తప్పొప్పుల్ని మీరు ఎత్తి చూపించకపోయేటువంటి చూపించే స్థానం మీది. ఆ స్థానంకి మీరు వెళ్ళకపోవడం అన్నది ప్రజలు ఎంత ఒక ప్రతిపక్ష స్థానం మీకు అది అఫీషియల్గా మీకు ఇవ్వలేకపోయినా కూడా ప్రతిపక్ష స్థానం మీదే కాబట్టి మీరు అసెంబ్లీకి వెళ్ళి మీ యొక్క మా యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క సమస్యలను మీరు లేవనెత్తితే అది బాగుంటుంది. అలా కాకపోతే మాత్రం ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో ఉంటుందన్నది నా అభిప్రాయం అండి. అందరికీ నమస్కారం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క అమూల్యమైనటువంటి సూచనలు సలహాలు నాకు ఇవ్వండి. ఇంకా మంచిగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి ఒక మంచి అవకాశం మీరు నాకు కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.